ఈ రోజు మనం ఆలోచిస్తున్నాం వీటి నుంచి భర్చలు రావాలంటే ఎప్పుడే ఎన్టీఆర్ ఉన్నారో పెడితే ఇరవై ఐదు రూపాయలతో షాప్ అన్నారు పథకం దాన్ని చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదు రాజశేఖర రెండు వందల రూపాయలు చేశాడు కిరణ్ కుమార్ చేశాడు ఐదు వందల చంద్రబాబు నాయుడు రెండు వేల లో దాన్ని వెయ్యి రూపాయలు చేశారు మళ్ళా రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేలు ఈయన ఇస్తాను ఇస్తాను ఇస్తానని చెప్పి ఈ రోజు మూడు వేలు చేశారు రేపు బాబు వస్తే నాలుగు వేలు వద్దో ఐదు వేలు ఓడ్డు ఆరు వేలు వడ్డో ఈ ప్రక్రియ తప్పింది ఉంది ఉంది ఏ లేదు మన వస్తే ఇంకా ఉన్నతమైనటువంటి పథకాలు తీసుకొని విషయాన్ని కూడా చీకటి ఎక్కడ దొరుకుతుందో అక్కడ వాపోయే దాన్ని వెలుగు మాది పడుతుంది నెల రోజులు చీకటి అనిపించండి ఇబ్బందులు పడండి కష్టాలు పడండి నష్టాలు నచ్చుకోండి అరవై నెలలు మనం నిధులలో బెదిరించామన్నటువంటి సందర్భంగా మనం తెలియజేస్తున్నాం ఈ రోజున మనకి మన బాబు గారు ఒక మ్యానిఫెస్టర్ పెట్టారు బాబు శాఖ మన తల్లిదండ్రులు ఎప్పుడు గ్యాస్ కమిషన్ ఎప్పుడైనా ఇచ్చారు అంటే ఒక చంద్రబాబు నాయుడు ఇవ్వడం జరిగింది నాకు కమిషన్ ఇచ్చారు రాబోయే గ్యాస్ సిలిండర్ ఫ్రీగా రేటు మీద మంది గ్యాస్ రేట్లు ఈ రేపు నుంచి కాపాడంటే ఆ పనుల నుంచి ఎంతో కొంత ఒకసారి నివ్వాలనే ఉద్దేశంతో సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తానని హామీ ఇచ్చినటువంటి చంద్రబాబు చేయడం జరిగింది ఈ రోజు దాదాపు నాలుగు వేల వందల ఈ రోజు ఇండస్ట్రీలు ఒక్కగా తీసుకురాబోతున్నారు బహుశా అదేవిధంగా జీవ గన్న దాన్ని కూడా రెండు వేల పద్దెనిమిదిలో శంకుస్థాపన చేశారు తర్వాత ఈ రోజు జరుగుతున్నటువంటి పరిధిలో త్వరలో చంద్రబాబు నాయుడు వచ్చిన వెంటనే ప్రారంభం జీవితంలో వెలుగు అక్కడ దాదాపు నుంచి మందికి ఒక i <laughs> ರೀತಿಯಲ್ಲಿ ಈ ರೋಡ್ ಮನ ಕಷ್ಟ ಪಂಟಿಸಿದುಬರ್ ರೈತ ರೈತರು ದೊಡ್ಡ ಬಗ್ಗೆ ನೋಡ್ತೀನಿ ಡೀಸಿಲ್ ಬೆಟ್ಟು 3월달에 나이 들었잖아요. 너무 민족한 우 자동차 ఒక దేవుడిగా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు జీవన వృత్తి కింద ఈ రోజు ప్రతి విద్యార్థికి ఉద్యోగం వచ్చే వరకు మూడు మూడు వేల రూపాయలు ప్రతి నెల ఇచ్చే పథకాన్ని నామకరణం చేశాడు రేపు ఆయన ముఖ్యమంత్రి వెంటనే ఈ పథకాలు ప్రారంభమవుతుంది కాబట్టి యువకులందరికీ ఈ విషయాన్ని తెలియజేల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది తప్పకుండా ఈ విషయాన్ని కూడా మీరు తెలియజేయాలన్నటువంటి సందర్భంగా మేము మన పేరు రిక్వెస్ట్ చేస్తున్నాం మనందరం కూడా వ్యవసాయ ఈ రోజు పండుగ పండిన పంట వర్షాలు వర్షాలున్నాయి పాపాలు పెరిగిపోయినాయి కష్టాలు పెరిగిపోయినాయి రైతులకు ఎప్పుడు అన్యాయం అన్యాయాలే తప్ప జీవితాలు గడుపుతున్నాం కాబట్టి ఈ రైతు ఈ రైతు బాగా ఈ రైతు ఏదో విధంగా సహాయం చేయాలని ఆలోచిస్తాం ఈ రోజు గారు మనం గుర్తించడం కాబట్టి గుర్తించే విధంగా మనం వాళ్ళందరూ కూడా కూడా తెలియజేస్తున్నా ఇకపోతే కావల నియోజకవర్గానికి వస్తే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పేద పడుగు పడిన వర్గానికి ప్రాంతాలకు అతీతంగా మతాలకు అతీతంగా వర్గాలకు అతీతంగా ప్రతి పేదవాడికి సహాయం చేసేటువంటి అవకాశాలు నాకు మన జాతీయ శ్రీ గారు చూచన గారిలో మన చెప్పన్న గారు ఆచరణ గారి కావాలని నియమించడం జరిగింది ఆహ్వానిస్తున్నా ఒకటి భరోసా ఇస్తున్నా వ్యక్తి పరిస్థితుల్లో కూడా నాతో చెయ్యి చెయ్యి కలపండి నాతో కలిసి నడవండి తప్పకుండా మిమ్మల్ని తక్కువ చర్చదని కాపాడుకుంటారనే విషయాన్ని మిమ్మల్ని ఒకసారి మీకు

లేదంటే ఇంకా దోచుకోవాల్సిన అవసరం లేదు ప్రమాణం చేస్తున్నా ఏ